kotamreddy గిరిధర్ రెడ్డి అమరావతిలో సుడిగాలి పర్యటన, పలు మంత్రివర్యులతో భేటీ. నెల్లూరు రూరల్లో మరికొన్ని అభివృద్ధి పనుల కోసం విజ్ఞప్తి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అమరావతిలో పర్యటించి పలువురు రాష్ట్ర మంత్రులను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆర్అండ్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కలిసి ఆర్అండ్బి రోడ్లు, పొట్టేపాలెం బ్రిడ్జ్ మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామిని కలిసి అంబేద్కర్ స్టడీ సర్కిల్ భవనానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. ఆ తర్వాత వ్యవసాయ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడిని కలిసి గ్రావెల్ రోడ్లకు నిధులివ్వాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పరిశ్రమల మంత్రి టీజీ భరత్ను కలిసి ఎంఎస్ఎంఈ పార్క్ మంజూరు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసి ఆమంచర్లలో ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటుకు విజ్ఞప్తి చేశారు. ఈ భేటీలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధిలో మరో కొత్త మలుపు ఏర్పడుతుందని పార్టీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.